చంద్రబాబు నాయుడు గారు మొన్న ఒక మాట అన్న దగ్గర నుంచి దేశవ్యాప్తంగా ఎంత పెద్ద చర్చనీయాంశమైందో మనందరం ఇప్పుడు గమనిస్తూ ఉన్నాం. ఏదైనా కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి జనాల సెంటిమెంట్లతోటి లేకపోతే పూర్తి స్థాయిలో అబద్ధపు ప్రచారాలు చేస్తే దాన్ని ఎంత దూరం వెళ్ళిపోతుందో గడిచిన 4-5 రోజుల నుంచి మన రాష్ట్రంలో జరుగుతున్న చర్యలు అనండి, లేకపోతే దాని పట్ల బాధ అనండి, ఏదైనా కానీ దానికి ఒక పేరు మనం పెట్టాలనుకుంటే మత కల్లోలం సృష్టించాలనుకున్న చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేనైతే పెడతా. Because ఎందుకంటే మతానికి సంబంధించిన ఇష్యూలో రాజకీయాన్ని జొప్పించి చంద్రబాబు నాయుడు గారు ఆడుదాం అనుకున్న గేమ్లో చంద్రబాబు నాయుడు గారు చివరికి రౌండప్ అయ్యాడు అంటానికి ఉదాహరణ ఈ వీడియో కూడా ఉండొచ్చు, ఈ వీడియోలో కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తా ఉన్నారు, 4 ట్యాంకర్లు వచ్చేసినాయి, లోపలికి వెళ్ళి లడ్డుల్లో కలిసేసినాయి, కలిసేసి జనాలందరూ తినేశారు, జంతు కొవ్వు అనేది కలిసింది లడ్డుల్లో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు నియమించినటువంటి ఈవో గారు స్వయంగా ఆయన నోటితోటే ట్యాంకర్లు వచ్చినాయి, అవి పూర్తిగా వెజిటేబుల్ ఫ్యాట్ అనేది కలిసింది, మేము వెనక్కి పంపించామని చెప్పి అంతకుముందు ఆయన ఒక ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు గారు జంతు కొవ్వు కలిసింది అన్న చెప్పకముందే ఒక మాట అన్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జంతు కొవ్వు కలిసింది అన్నాక నిన్న ఈవో గారు ప్రెస్ మీట్ పెట్టి ఎస్ఎస్ కలిసింది, ఈవో గారు ఎస్ఎస్ జంతు కొవ్వు వచ్చింది 5 అని చెప్పి ఆయన అన్నాడు. కానీ 4 ట్యాంకర్లు అయితే మేము కలపలేదని చెప్పి నిన్న ఈవో గారు అన్నారు. నిన్న నైట్ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారో ఒకసారి చూడండి.
ఏది ఈవో కాపీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది, అదొక్కసారి ప్లే చేస్తే శర్మ గారితో మాట్లాడతారు. వాళ్ళే చెప్తున్నారు మేమే కలిపేశామని.
ట్యాంకర్స్ అప్పటికే 4 ట్యాంకర్స్ వచ్చేసాయి, దాన్ని వాడారు. 4 ట్యాంకర్స్ అప్పటికే 4 ట్యాంకర్స్ వచ్చేసాయి, దాన్ని వాడారు. 4 ట్యాంకర్స్ అప్పటికే 4 ట్యాంకర్స్ వచ్చేసాయి, దాన్ని వాడారు. 4 ట్యాంకర్స్ వచ్చాయి. 4 ట్యాంకర్స్ చెప్పినా వినలేదు కాబట్టి అక్కడి నుంచి ఈయనకుండే అధికారం ఉపయోగించుకొని ఎన్డీడీబీ ల్యాబ్కు పంపించాడు.
ఇంకా ఎన్డీడీబీ చెప్పాలనుకుంటే ఇంకా సాక్షాత్ ఈవో గారు ప్రమాణ స్వీకారం చేశాక అక్కడ తిరుపతిలో ఈవో గారు నియమించబడ్డాక ఎన్డీడీబీ ల్యాబ్ అధినేత ఒకసారి పోయి ఈవో గారిని కలవటం ఒకసారి సంచలనం మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ ఫోటోలు అవన్నీ బయటకు వచ్చినాయి, ఆ ల్యాబ్కు సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో. ఇట్లాంటివన్నీ మనం చెప్పాలంటే కోకోలలో ఉంటాయిలే, కానీ అవన్నీ ఇంకా అది none of our subject. Because ఎందుకంటే మనకు కావాల్సింది లడ్డుల్లో జంతుకు కలిసిందా లేదా అనేది మనకి ఇప్పుడు ప్రధానం. అదే కదా, దాని మీద కదా ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ నడుస్తూ ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, 4 ట్యాంకర్లు అనేది కలిసింది 5 అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఇప్పుడు లోకేష్ గారు ట్వీట్ చూస్తే, నారా లోకేష్ గారు ఏం ట్వీట్ పెట్టాడు ఇందాక, ఆ 4 ట్యాంకర్లు అనేవి వచ్చినాయి, దాన్ని మేము వెనక్కి పంపించేసాం అని చెప్పి ఇందాక నారా లోకేష్ గారు ట్వీట్ పెట్టారు. స్వయంగా నారా లోకేష్ గారు ట్వీట్ స్వయంగా అదే పెట్టాడు. ఇప్పుడు దాన్ని ఏమనాలి ఇంకా అంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అబద్ధం అన్నట్టే కదా.
ఏది కాపీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది. అది
చంద్రబాబు నాయుడు గారు ఇదిగో లోకేష్ గారు జంతు కొవ్వు కలిపిన ఏఆర్ డైరీ నెయ్యి లారీలు 4 టీటీడీ తిప్పి పంపింది, అదే ఈ రిపోర్ట్ చెబుతుంది, ఇదే సీఎం ఈఓ చెప్పారు 5 అని చెప్పి లోకేష్ గారు చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కలిపారని చెప్పారు, లోకేష్ గారు కలపలేదు అని ట్వీట్లో చెప్పారు. నిన్న ఈఓ గారు కూడా కలపలేదు 5 అని చెప్పారు. నిన్న అంతా మెయిన్ స్ట్రీమ్ మీడియా పేపర్లు అది కూడా వచ్చింది ఆర్టికల్స్. ఇప్పుడు ఇందాక లోకేష్ గారి ట్వీట్లతో ఇంకా క్లియర్ కట్గా దొరికింది, ఏఆర్ నెయ్యి వాళ్ళకి ఏదైతే ఈ టీటీడీ వాళ్ళు అఫీషియల్గా వాళ్ళకి ఇచ్చిన డేట్ అంటే మీరు సరఫరా చేయండి అని ఇచ్చిన డేట్ ఎప్పుడంటే 25/2/2024. మీ అందరికి కనిపిస్తుందా? 25/2024 ఇది ప్రైజ్ ఉందండి. AR dairy food private limited. ఇది బిడ్డింగ్ ఎప్పుడు జరిగింది? Bid document download start అంటే బిడ్డింగ్ డేట్ టీటీడీ వదిలింది 27/2/2024 ఉదయం 9 గంటలకు వదిలింది. వీళ్ళు వచ్చేసరికి మళ్ళీ బిడ్డింగ్ క్లోజ్ వచ్చేసరికి 12/3/2024. ఇంకా మనం ఇందా చెప్పుకున్నట్టు ఇందా వీడియోలో నేను చెప్పాను చూడండి, 1500 కిలోమీటర్ రేడియస్లో ఉన్నోళ్ళు ఎన్ని పాలు సరఫరా చేయాలి, ఎంత నెయ్యి వాళ్ళకి ఎన్ని టన్స్, 150 టన్స్ అనేది రోజు సరఫరా నెయ్యి వాళ్ళ కంపెనీ ఉంటే బిడ్లో పాల్గొనాలి, ఎట్లా వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఆ బిడ్డింగ్లో పాల్గొనేమని చూపించాలి. ఇప్పుడు లోకేష్ గారు ట్వీట్ పెట్టిందండి 12/4/2024 ఏఆర్ డైరీ ట్యాంకర్ నెయ్యి ట్యాంకర్ తిరుమలకు వచ్చిందని పెట్టాడు. అసలు అఫీషియల్గా 25/2024 నాడు వాళ్ళ కాంట్రాక్ట్ అనేది మన టీటీడీ వాళ్ళు ఇవ్వటం జరిగింది. 12/4/2024 ఎలా వచ్చింది టీటీడీలోకి ఆ లారీ? వాళ్ళు బిడ్డింగ్లో పాల్గొన్నది ఎప్పుడు? వాళ్ళు బిడ్డింగ్లోనే పాల్గొన్నది ఎప్పుడు? మరి ఆ బిడ్డింగ్లో పాల్గొన్న చివరి డేటు ఏది? బిడ్డింగ్ క్లోజ్ డేట్ 12/3/2024. ఆ నుంచి నెలలోపు వాళ్ళు మళ్ళీ టీటీడీ వాళ్ళు మళ్ళీ ఆ కంపెనీలు ఏదైతే బిడ్లో పాల్గొన్న అన్నీ సెర్చ్ చేసుకుంటూ రావాలి కాబట్టి 2 నెలలు టైం పట్టింది. మరి వీళ్ళు ఈ గ్యాప్లోకి వీళ్ళు ఎట్లా ఎంటర్ అయ్యారు అంటే ఇది ఒక ఫేక్ ప్రచారం, ఇది ఒక ఫేక్ ప్రచారం. ఇదే అసలు ట్విస్ట్ ఏంటంటే ఇదే. ఇప్పుడు లోకేష్ గారు వచ్చేసరికి ఫేక్ ట్వీట్ అనేది పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు 4 ట్యాంకర్లు జంతు కొవ్వు కలిసింది అది అని చెప్పి మాట్లాడతాడు. లోకేష్ గారు కలవలేదు, లోకేష్ గారు కలవలేదు అంటాడు. ఇటు పక్క వచ్చేసరికి ఈవో గారు అయితే పాపం ఆయన కన్ఫ్యూజన్ స్టేట్, ఆయన చూస్తే మరీ జాలేస్తున్నావు. ఇందాక నమశివాయ అంటున్నాడు, ఆయన కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్ళిపోయాడు ఆయన పాపం. నిజంగా శ్యామలరావు గారిని చూస్తుంటే చాలా బాధ కలుగుతుంది రాజకీయాల్లో. ఆయన ఆ వీడియో ఇందా చూస్తే ఓం నమ శివాయ, కాదు కాదు ఓం నమో వెంకటేశ్వర మళ్ళీ సరి చేసుకుంటున్నాడు ఇట్లా.